హాయ్ అందరికీ. ఇంకో విషయం ఏంటంటే కనిపిస్తుంది కదా ఇది, this is దీన్ని ఒళ్ళు నొప్పులకైనా దేని గురించి అయినా ఈజీగా వాడుకోవచ్చు. వాడుకున్న దాన్ని కూడా దానికి కాళ్ళ నొప్పులకైనా కావచ్చు, ఇంకా మెదడు నొప్పికైనా కావచ్చు, మీకు మెదడు నొప్పికైనా కావచ్చు, వాడండి. మీరు చట్టున లేచి కూర్చుంటారు. ఎస్ హలో ఫ్రెండ్స్, ఆఖరికి నేను చెప్పేది జామకాయలు చూస్తారు కదా, ఇగో ఇది, ఇగో జామకాయలు తెంపుకున్నా. మీకు ఇంతమంది చూపించాను ఒకసారి. ఇగో ఇక్కడ సేమ్ యాజ్ it is, same అదే తోట ఇక్కడ ఇంకా నింపుకున్నా.
నేను ఊరి మీద పడ్డాను.
ఇగో చాలా హ్యాపీ, ఎందుకంటే చెట్టు చెట్టు మీద మజా మంచిగా ఉంటాయి. మందు పోసింది కానీ గిందు పోసింది కాదు కానీ సూపర్. ఆ తినాలి కూడా జామకాయలు మంచిగా చెట్టు మీద గట్టిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి, కొద్దిగా ఆరోగ్యం మంచిగా ఉంటాయి అనమాట. ఇవన్నీ చెట్లు ఇక తోట.
జీవితంలో సచ్చేలోపు ఒక్కసారైనా ఈ పని చేయాలరా అని.
రైట్, అందరికీ thank you very much video చేసినందుకు. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్.